నేను చెప్పిన ఇక్కడ ఇట్లా పెద్ద పెద్ద.
హలో అన్నా.
ఇక్కడ మీ ఊరు ఎక్కడ? Jagtial. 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 ఏం పేరమ్మా? జయశ్రీ. ఇక్కడ మీది Jagtial. అంతా Jagtial వచ్చిరంట వీళ్ళు DO గారు.
बहू सब कर दी गांव की फैल मैं बन ठन के जब आई, ओ खाली आंखें में शाहीर बिंदी माथे पे लाई। बहू सब कर दी गांव की फैल मैं बन ठन के जब आई, ओ सारे देवर जेठा के मैं गई खटक खटक। हो गजका घूंघट काढ़ चाली मैं तो मटक मटक, गजका घूंघट काढ़ चाली मैं तो मटक मटक।
హెల్త్ క్యాంపులు మరియు స్కూల్ సెలెక్ట్ చేసుకొని గత.
మన స్కూలు బిల్డింగ్ మొదటి ఫౌండేషన్ వేసిన సారే ఫౌండేషన్ వేసిండు. స్కూల్ ఇంత పెద్దదై 12 ఇయర్స్గా మనం ఇంతమంది చదువుకుంటున్నామంటే కారణం సార్ వాళ్ళ కృప, వాళ్ళ చేసినటువంటి శ్రమ వల్లే మనకి బిల్డింగ్ అయిపోయింది. సార్ మొదటిసారి వచ్చినందుకు మా పాఠశాల తరఫున మేము చిన్న సత్కారం చేయదలుచుకున్నాం సార్, దాన్ని స్వీకరించాలని ఆశిస్తున్నాం. Thank you sir.
Model school Kandlapalli Jagtial మండలం సంబంధించినటువంటి ప్రాంగణంలో ఈరోజు LG రామ్ హెల్త్ కేర్ సొసైటీ ద్వారా ఇక్కడ చదువుతున్నటువంటి విద్యార్థిని విద్యార్థులకు ఉచిత వైద్య పరంగా ఉండేటువంటి డెంటల్ అవేర్నెస్ క్యాంప్, అదేవిధంగా ప్రముఖ వైద్యులతోని పరిశీలన కార్యక్రమాన్ని ఏర్పరిచినటువంటి వారిని ఈ వాట్సాప్లో ఒక సోదరుడు తన స్టేటస్లో నల్గొండ జిల్లాలో ఉండేటువంటి ప్రభుత్వ పాఠశాలలో ఇదే విధమైన కార్యక్రమం జరిగింది. చూసిన నేను సమాచారం తెలుసుకున్నప్పుడు అక్కడ ఉండే పిల్లలకు అవగాహన గురించి చేసిన కార్యక్రమం విజయవంతమైంది. అక్కడ ఉపయోగపడుతున్నటువంటి భావన వచ్చినప్పుడు వెను వెంటనే మన Jagityal ఉన్నటువంటి మోడల్ స్కూల్, ఇంతకుముందు మిత్రులు చెప్పినట్టుగా ఒకనాడు ఈ పాఠశాల మంజూరు కొరకు, ఆనాడు కళాశాల మంజూరు కొరకు కృషి చేసి ఇన్నేళ్ళుగా మంచి ఫలితాలు సాధిస్తున్నటువంటి ఇక్కడ రావాలని చెప్పి ఆలోచన రావడం, దానికి అనుగుణంగా ప్రిన్సిపల్ గారితో మాట్లాడితే వెను వెంటనే వారు DO గారితో మాట్లాడి వారు కలిసి అనుమతి ఇవ్వడం, దానికి అనుగుణంగా హెల్త్ కేర్ ముందుకు రావడం వల్ల మేమందరం ఈ కార్యక్రమం తీసుకున్నాం. అయితే మానవ శరీరంలో వివిధమైనటువంటి భాగాలు ఉన్నటువంటి విషయం అందరూ తెలిసిందే. కళ్ళు కానీ, చెవులు కానీ, ముక్కు కానీ, పళ్ళు కానీ, ఇతరత్ర అన్ని ఆర్గాన్స్ సంబంధించినటువంటి వాటిలో మనకు విషయ పరిజ్ఞానం ఉన్నట్టయితే వ్యాధుల బారిన పడకుండేటువంటి పరిస్థితి వస్తుంది. కనుక ఆహారం తీసుకునేటువంటి వాళ్ళు కానీ, ఇదే విధంగా డిహైడ్రేషన్ సమస్య గురైనప్పుడు కానీ అనేకమైనటువంటి సమస్యలకు పండ్ల ద్వారా అనేటువంటిది మనకు తెలుసు. అయినా కానీ దాన్ని పూర్తిగా అవగాహన చేసుకో కనుక ఇక్కడున్న పిల్లలందరికీ ఈ ప్రముఖ వైద్యుల చేత అవగాహన కల్పించాలా, అదేవిధంగా పండ్ల సమస్య పరిశీలన కూడా చేయాలని చెప్పిన ఆలోచనతో ముందుకు వస్తే వాళ్ళు రావడం మనస్ఫూర్తిగా వైద్య బృందాన్ని అభినందిస్తూ.
క్యాంపును మేము నిర్వహించడము. మరి డాక్టర్లచే మీరు సరైన వైద్యకు సంబంధించిన ట్రీట్మెంట్కు మీరు ముందుకు రావాలి. మరి మేము కూడా మా అన్నగారి సహకారంతో మేము సంబంధించిన డెంటల్కు సంబంధించిన ఒక పేస్టు, ఒక బ్రష్, ఒక టంగ్ క్లీనర్ కూడా తీసుకురావడం జరిగింది. తర్వాత డాక్టర్ల సూచనల మేరకు ఇతరత్ర ఏమైనా సదుపాయాలు ఉంటే రమణ గారి సహకారంతో అన్నీ కూడా మేము ముందుకు వస్తామని తెలియజేసుకుంటూ, మరి ఈ అవకాశం ఇచ్చిన నాకు గౌరవనీయులు పెద్దలందరికీ, పిల్లల దేవుని దీవెనలతో మీరు అందరికీ వచ్చిన మీ అందరికీ పేరు పేరున thanks తెలియజేసుకుంటున్నాను. Thank you.
వాస్తవంగా విద్యార్థి దశలోనే స్ట్రాంగ్గా ఉంటేనే ఈ దేశాన్ని రేపు భవిష్యత్ మీరే కాబట్టి ఇట్లాంటి ఈ వైద్య కార్యక్రమాల్లో మన ఎమ్మెల్సీ గారు ఇక్కడ ఈ స్కూల్కి రావడం, విద్యార్థులు ఏదైతే పళ్ళ సమస్యలతో బాధపడుతున్న విద్యార్థులు ఉంటారో రేపు ఈ మన వైద్య బృందం వాళ్ళు ఏదైతే ఉందో మీకు డెంటల్లో వచ్చే ఇబ్బందులు ఏమున్నాయి, దాన్ని మనం జాగ్రత్తగా ఉండడం వల్ల ఆ సమస్యను మనం ఏ రకంగా అధిగమిస్తామో కూడా క్లియర్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తారు. కాబట్టి ప్రతి ఒక్క విద్యార్థి ఈ అవకాశాన్ని జాగ్రత్తగా ఉపయోగించుకొని రేపు భవిష్యత్తులో మీకు ఎటువంటి దంత సమస్యలు రాకుండా ముందుకెళ్తారని ఆశిస్తూ ముగిస్తున్నాను. Thank you.
అలంకరించిన పెద్దవాళ్ళందరికీ నమస్కారం. పిల్లలు మీరు మీ సమస్యలు ఏమున్నా కూడా ఇవాళ ఈ డాక్టర్స్ వచ్చారు అందరు డెంటిస్టులు, వాళ్ళకి చెప్పుకొని చూపించుకొని వాళ్ళు చెప్పే ప్రికాషన్స్ అన్ని కూడా మీరు అర్థం చేసుకొని ఏమైనా డౌట్స్ ఉంటే వాళ్ళని అడిగి క్లియర్ చేసుకొని ఈ యొక్క డెంటల్ క్యాంప్ని బాగా ఉపయోగించుకోండి అనేది చెప్పదలుచుకుంటున్నాము. This is like one time opportunity. Please take suggestion from the dentist. Okay.
Deputy డిఎంహెచ్ఓకు పనిచేయడం జరిగింది సార్. కానీ కొన్ని వందల స్కూళ్ళలో విజిట్ చేయడం జరిగింది. నేను ప్రధానంగా అబ్జర్వ్ చేసింది ఏంటంటే, ఈ పిల్లలు చాలామంది 50% పిల్లలు అనీమియాతో బాధపడతారు సార్, రక్తహీనత. That is main main problem sir. అంటే దానివల్ల ఏమవుతుందంటే ఇమ్యూన్ సిస్టమ్ కూడా దెబ్బతిని రకరకాల ఇన్ఫెక్షన్స్ వచ్చే అవకాశం ఉంటుంది సార్. ఇమ్యూన్ సిస్టమ్ వీక్ ఉన్నప్పుడు అనీమియాతో ఇమ్యూన్ సిస్టమ్ వీక్ ఉండి, ఇమ్యూన్ సిస్టమ్ వీక్ ఉన్నప్పుడు ఇన్ఫెక్షన్స్ వచ్చే అవకాశం ఎక్కువ ఉంటుంది. కాబట్టి my first request prioritization అంటే ఈ రోజైతే మీరు డెంటల్ క్యాంప్ ఆర్గనైజ్ చేయడం అదొకటి మంచి మంచి ప్రోగ్రామే. ఎందుకంటే ఈ ఏజ్ గ్రూప్లో డెంటల్ కేరీస్ అనేది కామన్ కాబట్టి ఈ ప్రోగ్రామ్ సంబంధించి then దీనికి అనుగుణంగా కూడా ప్యారలల్గా కూడా మీరు అనీమియా స్క్రీనింగ్ ఒకటి పెట్టుకొని anaemia rectification program over 3 months పెట్టుకుంటే ఇది చాలా బృహత్తరమైన కార్యం సార్. ఎందుకంటే అనీమియా కాజెస్, ఎందుకంటే అనీమియా వల్ల వచ్చేదంటే malnutrition, height weight growth అనేది వీళ్ళకు కరెక్ట్ ఉండదు సార్. వీళ్ళ ఆ ఏజ్కి తగ్గ హైట్ ఉండరు, ఆ న్యూట్రిషన్ డిఫిషియన్సీస్ ఉంటాయి, ఇంటెలిజెంట్గా ఉండరు, డల్ ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి కొద్దిగా న్యూట్రిషనల్ డిఫిషియన్సీ కాబట్టి దాన్ని రెక్టిఫికేషన్ చేసే భాగంగా మీరు ఆ స్క్రీనింగ్ ప్రోగ్రామ్ పెడితే కూడా బాగుంటుందని కోరుకుంటున్నాను sir. So thank you one and all.
Honor and privilege that you people have here and selected our school for this camp, sir, on behalf of your father's remembrance. I'm very happy and I'm very much thankful on behalf of my staff and my students, sir. Thank you very much, and I want <clears throat> much more programs to be conducted in our school, sir. Thank you very much, sir.
శిబిరం మరియు హెల్త్ స్క్రీనింగ్ చేయడం జరుగుతుంది. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే పిల్లలు ఈ వయసు నుంచే మీ ఆరోగ్యానికి సంబంధించినటువంటి అవగాహన మీకు ఉండి ఉండాలి. మీ ఆరోగ్యం అనేది మొదట నోటితోనే స్టార్ట్ అవుతుంది. మీరు తీసుకునే ఆహారము, ఆ ఆహారాన్ని మీరు నమలడము, తర్వాత అది డైజెస్ట్ అయ్యి న్యూట్రిషన్స్గా మారి మీ బాడీ గ్రోత్ యూస్ఫుల్ అవుతుంది. దీంతో ముఖ్యంగా మీ స్పీచ్ డెవలప్మెంట్, మాట డెవలప్మెంట్ కానీ, మీ మాస్టిగేటరీ పర్ఫార్మెన్స్ అంటే నమిలే ఎఫిషియన్సీ కానీ కేవలం దంతాల మీదనే ఆధారపడి ఉంటుంది. కాబట్టి మీ చిన్న చిన్న సమస్యలు ఏమైనా ఉండొచ్చు. ఈ వయసులో పాల పండ్లు ట్రాన్సిషన్ అవుతుంటే పాల పండ్లు పోయి పర్మనెంట్ టీత్ వచ్చే వయసు ఉన్న పిల్లలు కూడా ఉన్నారు ఇక్కడ. సో ఈ వయసులో వచ్చే సమస్యలు కూడా కొన్ని ఉంటాయి. సో వీటన్నిటికి సంబంధించిన స్క్రీనింగ్, వాటితో పాటు ఈరోజు గౌరవ ఎమ్మెల్సీ గారు స్క్రీనింగ్ చేయమని చెప్తున్నారు. దీంతో పాటు మా తరఫున మేము ఉచిత వైద్యం కూడా దీనికి సహకరిస్తాము. మీకు ఎవరెవరికైతే వాళ్ళకి మేమే రిస్టోర్ చేస్తాము. వాళ్ళకి నాన్ సర్జికల్ సైడ్ ఉన్న ప్రతి వైద్యము మా హాస్పిటల్ తరఫున ఉచితంగానే అందించడానికి ప్రయత్నం చేస్తాము. ఈ అవకాశం ఇచ్చినటువంటి గౌరవ
మాట్లాడదాం.
ఏంటంటే దంత ఆరోగ్యమే మన అవయవాల ఆరోగ్యానికి ఎంతో ముఖ్యమని ఈ మధ్య రీసెర్చ్లో తెలిసింది. సో ఎమ్మెల్సీ గారు దంత అవగాహన ఇట్లా ఇవ్వడం అనేది చాలా మంచి, ఏంటంటే దీన్ని ఎంచుకోవడం అనేది చాలా సంతోషకరం. ఈ అవకాశం ఇచ్చిన ఎమ్మెల్సీ గారికి, మా సూపరింటెండెంట్ డాక్టర్ సుమన్ సార్కి చాలా ధన్యవాదాలు. ఇంకోటి ఏంటంటే దంత అవగాహన ఎంత అవసరం అంటే ఇప్పుడు మీకు పొద్దున్న లేవగానే బ్రష్ చేసుకోవడానికి 2 నిమిషాలు టైం ఉంటుంది. ఆ 2 నిమిషాలే ఎంత మంచిగా చేసుకోవాలి అని చెప్పడానికి మేము అందరం ఇక్కడికి వచ్చినాం. ఈ అవకాశం ఇచ్చిన అందరికీ చాలా thanks.
ఎంత పరిశుభ్రంగా ఉంచుకుంటే, పళ్ళను ఎంతవరకు మనం కాపాడుకుంటే ఆరోగ్యపరంగా అన్ని అవయవాలు బాగుంటాయి అనేటువంటి మాట డాక్టర్ కళ్యాణ్ గారు చెప్పి చాలా సంతోషం. అయితే మా చిన్నతనంలో మేము ఇప్పుడు ఏవైతే ఈ గోడకు ఉండేటువంటి ఇటుకలు ఉన్నాయో ఆ ఇటుకలను ఒక బట్ట మీద రుద్ది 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 అని వచ్చేటువంటి పౌడర్తో కడుక్కుంటుంటే 60 ఏళ్ళ క్రితం మా వయసులో ఆనాడు ఆ పరిస్థితి ఉండే. తర్వాత కట్ల బొగ్గుంటుండే, ఆ బొగ్గుతో కడుక్కుంటుంటేవి. తర్వాత వేప చెట్టు ఉంటుండే, అవి లేత బొమ్మలు తెంపుకొని వాటితో తర్వాత వచ్చినటువంటి మారిన పరిస్థితికి అనుగుణంగా కొనుగోలు శక్తి ఎప్పుడైతే వచ్చిందో ఈ టూత్ బ్రష్ కానీ టూత్ పేస్ట్ కానీ ఆ బ్రష్ను కూడా రాకి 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 ఆఖరి దాన్ని అన్ని బయట పూసుకుతుండే. అంటే ఆ అనుభూతికి వచ్చినటువంటి వాళ్ళం. కానీ వాళ్ళ మారిన పరిస్థితులకు అనుగుణంగా జీవన ప్రమాణాలు పెరిగినాయి, కొనుగోలు శక్తి పెరిగింది, మనిషికి అన్ని తెలవాల్సిన అవసరం కూడా ఉందని చెప్పాలి. అనారోగ్యం పాల్గొనడం ఒక ఎత్తు, అనారోగ్యం పాల్గొకుండా మనం ముందు జాగ్రత్త తెలుసుకోవడం మరొక ఎత్తు. అది కళ్ళు కానీ పళ్ళు కానీ ఇతరత్ర శరీరంలో ఏ అవయవాలు కానీ వైద్యులందరూ కూడా పూర్తిగా చెప్పినట్టుగా నేను మనస్ఫూర్తిగా భావిస్తున్నా. ఒకవేళ ఎవరికైనా మీకు అర్థం కానట్టయితే, తెలుసుకోవాలన్నట్టయితే మీరు చేతులా బట్టి అడగండి, దానికి అనుగుణంగా వైద్యులు మీకు సూచన సలహాలు ఇస్తారు.
Dentin. It is the brushing technique that makes the teeth yellow. The more you brush with a hard brush, the enamel layer is gone. So the second layer, which is called, we call dentin, it is in the yellow color. To understand, to make it easy, it is like a boiled egg. Your teeth is like a boiled egg. The outer layer is like white, inner layer is yellow. If you remove the white layer, you will see only a yellow layer. So in the same way, the more hard you make the brush, ఎంత ఎక్కువ బ్రష్ చేస్తే మీరు టీత్ బాగా తెల్లగా ఉండాలంటే ఎక్కువసేపు బ్రష్ చేయాలని అపోహ ఉన్నది చాలా మందికి. అది ఎక్కువసేపు బ్రష్ చేస్తే తెల్లగా కావు.
సో బ్రషింగ్ టెక్నిక్ అనేది మీకు అందరికీ మేము చెప్తాం. యాక్చువల్గా అది ఈ ప్రోగ్రాంలో భాగంగా ఎట్లా బ్రష్ చేసుకోవాలి, ఎంతసేపు చేసుకోవాలి, ఎలాంటి బ్రష్ వాడాలి, ఏ పేస్ట్ ఉంది, అనుమానాలు ఉన్నాయి, వీటన్నిటి చెప్తాము. బ్రషింగ్ టెక్నిక్ వల్ల మీకు లేదా ఏజ్ ప్రాసెస్లో ఎనామిల్ అరిగిపోవడం వల్ల టీత్ ఎల్లో కలర్ కనిపిస్తుంది, అది లోపల ఉన్నటువంటి షేడ్, కానీ కొత్తగా కలర్ అనేది వచ్చేది. ఇది ఒకటి. రెండవది, బ్రషింగ్ సరిగ్గా చేయకపోతే కూడా ఎల్లో అవుతుంది because of the accumulation of plaque అంటాము. ఫుడ్ పార్టికల్స్ కానీ స్టెయిన్స్ కానీ టీత్ మీద అట్లాగే ఉండి.
భయపడదు ఎప్పుడు కూడా. నిర్భయం. మీ టీచర్స్, మీ ప్రిన్సిపాల్ గారు, మీ వాళ్ళు ఉన్నారు కదా, మీ పరంగానే ఉంటాయి అనేటువంటి మాట చెప్పాడు. నేను ఎందుకంటే నేను చాలా వయసులో పెద్దవాడిని అన్ని తెలిసామని కనుక అర్థం చేసుకొని, కానీ మీరు కూడా తెలుసుకోవాలా, అర్థం చేసుకొని ఎదగాలని చెప్పని మనసారా కోరుకుంటూ ప్రముఖ వైద్యులకు ఇద్దరికి మనస్ఫూర్తిగా అభినందనలు. తెచ్చినటువంటి కిట్లు.